Hi friends, today my recipe chicken tandoori. First chicken తీసుకోవాలి. అవి ముక్కలు కొంచెం లైట్గా ముక్కలు సైడ్ చేసుకోవాలి. బాగా కడిగి పెట్టుకొని కొంచెం పసుపు, కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం పెరుగు ఒక స్పూన్. అంటే నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. మనం మెంబర్స్ని బట్టి తీసుకోవాలి. కేజీ ఉంటే ఒక స్పూన్ పైన ఎక్కువ పడుతుంది. నేను హాఫ్ కేజీ కాబట్టి కొంచెం కొంచెం ముక్కలు ముక్కలు అట్లా వేసాను. కొంచెం లైట్గా ఉప్పు తగినంత చూసుకొని వేసుకోవాలి అంతే. మనము కొలతలు బట్టి చికెన్ బట్టి వేసుకోవచ్చు. కేజీ చికెన్ ఒక స్పూన్ కారం పొడి పడుతుంది బాగా. కొంచెం అల్లం పేస్ట్ వేసాను. ఆల్రెడీ ఒక స్పూన్ పెరుగు వేసుకొని బాగా మనం కలుపుకోవాలి. కొంచెం ఆయిల్, అంటే ఇక్కడ వేసేది ఒక స్పూన్ ఆయిలే, మనం ఆయిల్ అవసరం లేదు. తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు ఇది రెసిపీ. ఇట్లా పీసులు బాగా పెద్ద పెద్ద పీసులు ఉండాలి. లెగ్ పీసులు కానీ మనం తెచ్చుకోవచ్చు. ఇక్కడ మాకు లండన్లో ఈ మోడల్లో దొరికింది చికెన్, ఇట్లా దొరుకుతుంది ఇక్కడ. బాగా మిక్స్ చేయాలి మసాలా అవి అన్నీ బాగా. తక్కువ ఆయిల్తో తక్కువ టైంలో రెసిపీ తయారు చేసుకోవచ్చు. ఇంకా మీకు మేము ఇలా వచ్చింది అంత మిక్స్ చేస్తే కలర్ మీరు వేసుకోవచ్చు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి బాగా. ఎంత బాగా మసాలా పడితే అంత మంచిది. మామూలు డీ ఫ్రిడ్జ్లో అయితే 1 అవరు, మామూలు ఫ్రిడ్జ్లో అయితే 2 అవర్స్, ఫ్రిడ్జ్ లేకుండా అంటే 4 అవర్స్ బయట పెట్టుకోవచ్చు. ఎంత బాగా మసాలా పట్టేస్తే అట్లా బాగా రెసిపీ బాగుంటుంది. చూడండి, పెట్టేశాను. ఫ్రిడ్జ్ని తీసేసి ఇంకా ఓవెన్లో టైం సెట్ చేసుకొని పెట్టుకోవాలి. టైం ప్రకారం ఓవెన్ అవుతుంది అది. ఇంకా మనం కొంచెం మళ్ళీ ఒకసారి కాలుతుంటాయి కాబట్టి ఓవెన్లో కూడా రెండోసారి అట్లా తిప్పి వేయాలి పక్కకు. మామూలుగా ఓవెన్ లేని వాళ్ళు కూడా మనం గ్యాస్ పైన పాన్ పెట్టి కొంచెం ఫస్ట్ ఫ్లేవర్ ఎక్కువ పెట్టి మనం తక్కువ సిమ్లో చేసుకోవచ్చు. ఇవి కూడా Tandoori chicken ready. మేము కొంచెం సాస్ వేసుకొని పొటాటో వేసి తింటున్నాము. చాలా బాగా వచ్చింది రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ, తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, chicken tandoori ready.